హలో ఎవ్రీవన్, ఈరోజు ఈ వీడియోలో ఆ vidyaadrukpadaalu సెకండ్ చాప్టర్కి ఉపాధ్యాయ సాధికారతకు సంబంధించి ఈరోజు ప్రాక్టీస్ బిట్స్ని అయితే చూడబోతున్నాము. ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ బిట్ వచ్చేసి దేశమంతటకు NPE 1986 ప్రకారం ఏకరీతి విద్యా విధానము అమలు చేయుటకు అవసరమగు చట్టమును తయారు చేయు బాధ్యతను ఈ సంస్థకు అప్పగించడమైనది. ఏ సంస్థకు అంటే ఎన్సిఈఆర్టి సంస్థకు అప్పగించడమైనది. నెక్స్ట్, దీని ద్వారా 1993లో ఎన్సిటిఈ వ్యవస్థాపితమైనది. దేని ద్వారా ఎన్సిటిఈ అనేది వ్యవస్థాపితమైనది అంటే పార్లమెంట్ చట్టం ద్వారా. నెక్స్ట్, సూక్ష్మస్థాయి విద్యా ప్రణాళిక అనేది ఈ ప్రాజెక్టు ప్రధాన ఉద్దేశం. సూక్ష్మస్థాయి విద్యా ప్రణాళిక అనేది డిపిఈపి డిపెప్ ప్రధాన ఉద్దేశం. సూక్ష్మస్థాయి విద్యా ప్రణాళిక అనేది డిపెప్ యొక్క ప్రధాన ఉద్దేశం. నెక్స్ట్, ఉపాధ్యాయ విద్య అనేది ఒక నిరంతర ప్రక్రియ, అందులోని వృత్తిపూర్వ వృత్తాంతరాలు విడదీయలేనివి అనే ఈ స్టేట్మెంట్ ఇచ్చింది ఎవరు? ఆన్సర్ వచ్చేసి సెకండరీ విద్యా కమిషన్ నివేదిక. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్లోని పాఠశాల ఉపాధ్యాయులకు వృత్తంతర శిక్షణను అందించే ప్రధాన సంస్థ ఏది? రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణ సంస్థ. నెక్స్ట్, కింది వాటిలో ఆంధ్రప్రదేశ్లో వృత్తిపూర్వ ఉపాధ్యాయ విద్య సంస్థ కానిది ఏది? కానిది వచ్చేసి ఎన్సిఈఆర్టి. కానిది ఎన్సిఈఆర్టి. ఈ డిఐఐటి, సిటిఈ, నెక్స్ట్ ఐఏఎస్ ఇవన్నీ కూడా అయినవి అనమాట. కానిది వచ్చేసి ఎన్సిఈఆర్టి. నెక్స్ట్, శిశు కేంద్రీకృత బోధనా శాస్త్రం అంటే పిల్లలకు దీనిలో ప్రాధాన్యతనివ్వడం. శిశు కేంద్రీకృత బోధనా శాస్త్రం అంటే పిల్లలకు దీనిలో ప్రాధాన్యతనివ్వడం అనుభవాల్లో.
నెక్స్ట్, ఈ క్రింది వాటిలో ఒకటి ఉపాధ్యాయ సాధికారత వ్యూహం కాదు. ఉపాధ్యాయ సాధికారత వ్యూహం కానిది వచ్చేసి ఉపాధ్యాయుల పిల్లలకు ఉపకార వేతనాలు అనేది కానిది. జిల్లా ఆంగ్ల సంచార బృందం ఏర్పాటు, పాఠశాల సముదాయ సమావేశాలు, పాఠ్యపుస్తకాల తయారీలో ఉపాధ్యాయులు పాల్గొనట అనేవి ఉపాధ్యాయ సాధికారత యొక్క వ్యూహాలన్నమాట. నెక్స్ట్, వ్యూహం కానిది వచ్చేసి ఉపాధ్యాయుల పిల్లలకు ఉపకార వేతనాలను ప్రవేశపెట్టుట అనేది ఉపాధ్యాయ సాధికారత వ్యూహం కానిది. నెక్స్ట్, ఉపాధ్యాయ వృత్తి పటత్వం అనగా ఏంటి? ఉపాధ్యాయ వృత్తి పటత్వం అనగా వృత్తి పటత్వ నియమావళికి అనుగుణ్యంగా ఉపాధ్యాయుడు నడుచుకొనుట. వృత్తి పటత్వ నియమావళికి అనుగుణ్యంగా ఉపాధ్యాయుడు నడుచుకొనుట. నెక్స్ట్, పాఠశాల లాగ్బుక్ను ఈ అంశాలు నమోదు చేయుటకు నిర్వహించాలి. లాగ్బుక్ను ఏ అంశాలు నమోదు చేయడానికి నిర్వహించాలి అని అంటే తనిఖీ మరియు పర్యవేక్షణల నివేదికలు. నెక్స్ట్, సాధికారత అంటే ఏంటి? ఇప్పుడు మనం చూసిన బిట్స్ అన్నీ కూడా ప్రీవియస్ DSC బిట్స్ అండి, గతంలో DSC లో వచ్చిన ప్రశ్నలు. ఇప్పుడు ఫస్ట్ అసలు సాధికారత అంటే ఏంటి? సాధికారత అంటే శక్తియుక్తులను బలోపేతం చేసుకోవడం. సాధికారత అంటే శక్తియుక్తులను బలోపేతం చేసుకోవడం. నెక్స్ట్, క్రింది వానిలో ఉపాధ్యాయుని సాధికారతకు సంబంధించిన నిబద్ధత కానిది ఏది అన్నాడు. నిబద్ధత కానిది వచ్చేసి తను పనిచేసే గ్రామ రాజకీయ నాయకులతో నిబద్ధత అన్నమాట. అంటే విద్యార్థులు తల్లిదండ్రులతో, నిర్వహణ అధికారుల్లో గల నిబద్ధత, సంరక్షకులతో గల నిబద్ధత, ఇవన్నీ ఉపాధ్యాయ సాధికారతకు సంబంధించిన నిబద్ధతలు. ఈ మూడు. కానిది వచ్చేసి 4 అన్నమాట, ఆప్షన్ 4. నెక్స్ట్, క్రింది వానిలో సరికాని ప్రవచనం. క్రింది వానిలో సరికాని ప్రవచనం. ఒకసారి ఆప్షన్స్ చూడండి. క్రింది వానిలో సరికాని ప్రవచనం అన్నాడు. క్రింది వానిలో సరికాని ప్రవచనం ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 అన్నమాట. చటోపాధ్యాయ కమిషన్ మహిళా ఉపాధ్యాయుల కోసమే ఏర్పాటు చేయబడింది అనేది సరికాని ప్రవచనం. నెక్స్ట్, క్రింది వాటిలో సరైన జత.
క్రింది వాటిలో సరైన జత వచ్చేసి మైసూర్, అజ్మీర్లలో ఎన్సీఈఆర్టీకి సంబంధించిన ప్రాంతీయ కేంద్రాలు కలవు. ఇది సరైన ఆన్సర్. నెక్స్ట్, క్రింది వాటిలో సరికాని జత. క్రింది వాటిలో సరికాని జత వచ్చేసి RCI 1993 June 22 అనేది సరికాని జత. సో మిగతావన్నీ కరెక్ట్. నెక్స్ట్, క్రింది వాటిలో వాటి గుర్తింపు ఆధారంగా సరికానిది. క్రింది వాటిలో వాటి గుర్తింపు ఆధారంగా సరికానిది వచ్చేసి ఆప్షన్ 3 RIE ప్రత్యేక విద్యకు సంబంధించిన కళాశాలలు. నెక్స్ట్, క్రింది వానిలో ఏ ప్రదేశాలలో UGC యొక్క ప్రాంతీయ కేంద్రం కలదు? UGC యొక్క ప్రాంతీయ కేంద్రం కలదు అంటే ఆన్సర్ చెన్నై. నెక్స్ట్, ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం విద్యార్థులలో జ్ఞానాత్మక పరమైన ఉద్వేగపరమైన అభివృద్ధిని సాధించడం. ఏ సంస్థ యొక్క అంటే సాంస్కృతిక వనరుల శిక్షణ కేంద్రం. నెక్స్ట్, విశ్వవిద్యాలయాల నిధుల సంఘమునకు స్వయం ప్రతిపత్తి వచ్చిన సంవత్సరం 1956. నెక్స్ట్, జాతీయ విద్యా పరిశోధన మరియు శిక్షణా మండలికి చెందినది. జాతీయ విద్యా పరిశోధన మరియు శిక్షణా మండలికి చెందినది వచ్చేసి NTSE. Next, NCERTకి సంబంధించి సరైన ప్రవచనం. NCERTకి సంబంధించి సరైన ప్రవచనం ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 1961 సెప్టెంబర్ 1న ఏర్పాటయింది NCERT. Next, దేశవ్యాప్తంగా ఉమ్మడి ఉపాధ్యాయ శిక్షణా ప్రణాళికను తయారు చేసే సంస్థ NCTE. Next, NCTE ప్రాంతీయ కార్యాలయం ఇక్కడ లేదు. NCTE ప్రాంతీయ కార్యాలయం ఇక్కడ లేదు, మైసూర్లో లేదు, భోపాల్, జైపూర్, భువనేశ్వర్లో కలదు. నెక్స్ట్, UNGC యునెస్కోతో కలిసి పనిచేసి ఉన్నతంగా విద్యా వ్యవస్థలో వచ్చే మార్పులను ఎప్పటికప్పుడు విద్యాధికారులకు శిక్షణా రూపంలో జాతీయ స్థాయిలో అందించే సంస్థ. జాతీయ స్థాయిలో అందించే సంస్థ వచ్చేసి NUEPA. NUEPA. Next, దీనికి చైర్మన్గా మానవ వనరుల శాఖ మంత్రి ఉంటారు. దేనికి చైర్మన్గా అంటే క్యాబ్, CABE, క్యాబ్కి చైర్మన్గా మానవ వనరుల శాఖ మంత్రి ఉంటారు. నెక్స్ట్, సరైన జతన గుర్తించుము.
సరైన జత వచ్చేసి ఎన్సీఈఆర్టీ ఎన్టీఎస్ పరీక్షను నిర్వహిస్తుంది అనేది కరెక్ట్ అన్నమాట. నెక్స్ట్, రాష్ట్ర దృశ్య శ్రవణ వికాస సంస్థ అని దేనికి పేరు? రాష్ట్ర దృశ్య శ్రవణ వికాస సంస్థ అని ఎస్ఐఈటికి పేరు. నెక్స్ట్, ఎన్సీఈఆర్టీ మాదిరిగా జిల్లా స్థాయిలో పనిచేసే సంస్థ. ఆన్సర్ వచ్చేసి డైట్. నెక్స్ట్, ఎప్పటికప్పుడు విద్యలో ప్రగతిని లోపాలను పసిగట్టి ప్రభుత్వాన్ని నివేదికలు పంపే సంస్థ క్యాబ్. ప్రభుత్వానికి నివేదికల సంస్థ పంపే సంస్థ వచ్చేసి క్యాబ్. నెక్స్ట్, రాష్ట్ర స్థాయిలో వయోజన విద్యా వ్యాప్తి కోసం కృషి చేస్తున్న సంస్థ. వయోజన విద్యా వ్యాప్తి కోసం కృషి చేస్తున్న సంస్థ వచ్చేసి SRC, option 4. Next, EFLU అంటే English and foreign languages university. English and foreign languages university. Next, CCRT ప్రాంతీయ కేంద్రం ఇక్కడ లేదు. సిసిఆర్టీ ప్రాంతీయ కేంద్రం ఇక్కడ లేదు అంటే ఢిల్లీలో లేదు. గౌహతి, ఉదయపూర్, హైదరాబాద్లో ఉంది, ఢిల్లీలో లేదు. నెక్స్ట్, 1958లో జవహర్లాల్ నెహ్రూచే ప్రారంభించబడిన సంస్థ ఏది? జవహర్లాల్ నెహ్రూచే ప్రారంభించబడిన సంస్థ వచ్చేసి EFLU. Next, ఇటీవల కేంద్రం RTE 9 ప్రకారం శిక్షణ లేకుండా ప్రైవేటు పాఠశాలలో ఉపాధ్యాయుల శిక్షణ పూర్తి తీసుకునేందుకు గడువును ఇంతగా నిర్ణయించారు. March 31, 2019. Next, IGNOU మరియు దూరదర్శన్ వారు సంయుక్తంగా నిర్వహిస్తున్న ఛానల్ పేరు. ఇగ్నో మరియు దూరదర్శన్ వారు సంయుక్తంగా నిర్వహిస్తున్న ఛానల్ పేరు వచ్చేసి జ్ఞాన్ దర్శన్. ఛానల్ పేరు జ్ఞాన్ దర్శన్. నెక్స్ట్, ఇన్స్పైర్ అవార్డులను ఈ రంగంలో కృషి చేసిన విద్యార్థులకు ఇస్తారు. ఇన్స్పైర్ అవార్డులను ఈ రంగంలో కృషి చేసిన విద్యార్థులకు ఇస్తారు. ఏ రంగంలో అంటే విజ్ఞాన శాస్త్ర ప్రదర్శనలో ప్రతిభ చూపిన వారికి ఇన్స్పైర్ అవార్డులను ఇస్తారన్నమాట. నెక్స్ట్, ఓబీబీ పథకంలో ఆపరేషన్ అనే పదం దేనిని సూచిస్తుంది? దేనిని సూచిస్తుంది అంటే అత్యవసరంని సూచిస్తుంది. నెక్స్ట్, క్రింది వానిలో ఏది సూక్ష్మస్థాయి విద్యా ప్రణాళిక? ఏది అంటే డెపెప్. నెక్స్ట్, ఎపెప్ పథకం ఈ రెండు దశలలో అమలులో ఉంది. ఎపెప్ పథకం ఈ రెండు దశలలో అమలులో ఉంది. 1984 to 87, అలాగే 89 to 95లో అమలులో ఉంది. నెక్స్ట్, డిపెప్ పథకంలో భాగంగా ప్రపంచ బ్యాంకు ఇచ్చిన నిధులతో ఎన్ని జిల్లాలకు ఈ పథకాన్ని వర్తింపజేశారు? ఎన్ని జిల్లాలకు అంటే 14 జిల్లాలకు ఈ పథకాన్ని వర్తింపు చేశారు. నెక్స్ట్, ఎంటీఓపి అనగా మాస్ టీచర్ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ అని. Mass teacher orientation programme. Next, OBB పథకంలో రెండవ విడతల్లో భాగంగా పరిగణలోకి తీసుకున్న పాఠశాలల శాతం ఎంత? 30%. నెక్స్ట్, జవహర్ రోజ్గార్ యోజన పథకం ఏ పథకానికి సహాయకారిగా నిలిచింది? ఏ పథకానికి అంటే ఓబీబీ పథకానికి. నెక్స్ట్, అపెప్ పథకంలో భాగంగా చివరి పి దేనిని సూచిస్తుంది? చివరి పి వచ్చేసి ప్రాజెక్ట్ని సూచిస్తుంది. నెక్స్ట్, డిపెప్ పథకంలో భాగంగా 3RSలో సాధించాల్సిన లక్ష్యం యొక్క శాతం ఎంత? ఎంత అంటే 40%. నెక్స్ట్, డిపెప్ పథకంలో అంతర్భాగమైన పథకం, డిపెప్ పథకంలో అంతర్భాగమైన పథకం ఏది అంటే ఓబీబీ. నెక్స్ట్, ECCEని విస్తరించండి అన్నాడు. ఆన్సర్ వచ్చేసి early childhood care education. Next, SSA అనే పదం ప్రయోగం వాజ్పేయి గారు ఏ రోజున ఉపయోగించారు? ఏ రోజున అంటే ఆగస్టు 15, 2000లో ఉపయోగించారు. Next, national elementary level education మిషన్ను ఏ పథకం అమలు చేయడానికి స్థాపించారు? ఏ పథకాన్ని అంటే ఎస్ఎస్ఏను అమలు చేయడానికి స్థాపించారు. నెక్స్ట్, ఎస్ఎస్ఏ నూతన లక్ష్యాలలో భాగంగా ఎలిమెంటరీ విద్యా స్థాయిలో బాల బాలికల మధ్య వివక్షను, సామాజిక వర్గ వ్యత్యాసాలను తొలగించడం ఈ సంవత్సరానికి లక్ష్యంగా పెట్టుకున్నారు. ఏ సంవత్సరానికి అంటే 2015కి లక్ష్యంగా పెట్టుకున్నారు. నెక్స్ట్, ఎస్ఓపిటి పథకంలో భాగంగా ఓ అనగా? ఎస్ఓపిటి పథకంలో భాగంగా ఓ అనగా అంటే ఓరియంటేషన్ అని. నెక్స్ట్, సార్వత్రిక పాఠశాలలో 10వ తరగతిని చదవాలి అంటే కనీస వయస్సు ఎంత? 14 సంవత్సరాలు. నెక్స్ట్, వనరుల పరంగా ఉపాధ్యాయుల సాధికారతను పెంపొందించిన పథకం ఏంటిది అంటే నల్లబల్ల పథకం. నెక్స్ట్, ఓబీబీని అమలుపరిచిన తొలి దశ. ఓబీబీని అమలుపరిచిన తొలి దశ వచ్చేసి 87 to 88.